నమస్తే, welcome to Hit TV. రాజకీయ పరిణామాలు రోజు రోజుకి మారుతున్న సందర్భంలో మరికొద్ది రోజులు ఎలక్షన్స్ రాబోతుంది. పోలింగ్ విషయంలో కూడా ప్రజల్లో కూడా ఏ పార్టీకి ఎవరికి ఓటేయాలో క్లారిటీ కూడా తెచ్చుకున్నారు. మరి కొంతమంది ఆ రోజు చూద్దాము, ఆ రోజు మా మైండ్ సెట్ బట్టి ఏది బాగుందంటే దానికి ఓటేద్దాం అనే నేపథ్యంలోని కూడా ఉన్నారు. కానీ ఇటు ఏ పార్టీలు చూసుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కువగా అంటే నెగిటివిటీ ఎక్కువగా స్ప్రెడ్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ 5 ఏళ్ల పరిపాలనలో కూడా ప్రజల్లోని ఒక భిన్నత్వాన్ని తీసుకొచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎమ్మెల్యేల విషయంలోని ఎంపీల విషయంలో కూడా ఎక్కడో ఒక క్లారిటీ లేకుండా నెలకొంటుందని చెప్పేసి ప్రజల్లో ఒక అపోహ అయితే నెలకొంది. కానీ అది నిజమో అబద్ధమో అది క్లారిటీ లేకపోవడం వల్ల పక్కన పెట్టినా కూడా ఇప్పుడు ఎక్కువగా విశాఖపట్నం వినిపిస్తున్న పేరు ఎంవీవీ సత్యనారాయణ. ఒకప్పుడు ఎంవీవీ సత్యనారాయణ ప్రచారాలు బాగా చేస్తారు, నెక్స్ట్ కన్స్ట్రక్షన్స్ చాలా బాగుంటాయి, ఆయన ప్రతి విషయం కూడా కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తిగా అందరికీ తెలిసిన విషయం. కానీ ఒక్కసారిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఆయన పూర్వగతాలన్నీ తవ్వడంతో ఆహా ఎంవీపీ అంటే ఇలాంటి వ్యక్తి అని చెప్పేసి ఒక క్లారిటీ అయితే తీసుకొచ్చారు ప్రజల్లోకి. సో ఇదే నేపథ్యంలో చూసుకుంటే మొన్న ఎన్నికల కమిషన్ అంటే ఎన్నికల కమిషన్ ప్రతి విషయంలో కూడా ఆన్ స్పాట్ కరెక్ట్ గానే ఉంటుంది. అంటే తనిఖీలు చేసే విషయంలో కావచ్చు, అమౌంట్ ఎక్కడెక్కడ దొరుకుతుంది, ప్రతి విషయం ప్రతి వెహికల్ ని కూడా చెక్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. రీసెంట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన డబ్బు మూటలు కూడా 2000 కోట్ల రూపాయలు కూడా దొరికాయి అన్నట్టు కూడా ఇప్పటికే ఈడీ సమాచారం అందించడంతో పోలీసులు అప్రమత్తమై ఎక్కడికక్కడ తనిఖీలు చేసుకుంటూ వచ్చారు. కానీ విశాఖపట్నం ఎంవీవీ సత్యనారాయణ చేసిన కుంభకోణాల వెనక అసలు ఎవరున్నారని చెప్పేసి సో ఎలక్షన్ కమిషన్ ఒక నిఘా అయితే పెట్టారనమాట. సో నిన్న అర్ధరాత్రి 2-3 వరకు కూడా తనిఖీలు మొదలు పెట్టారు. ఫ్లయింగ్ కమిషన్ అకస్మాత్తుగా ఎంవీవీ స్వగృహం నందే మొత్తం తనిఖీలు చేపట్టారు. సో కట్ల కట్లగా డబ్బులు దొరికినట్టుగా కూడా సమాచారం తెలుస్తుంది. కానీ బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఏది అంటే ఏమైంది, ఏం జరిగింది, ఏంటి కూడా క్లారిటీ ఇవ్వకుండానే ఫ్లయింగ్ కమిషన్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ పైన ఆయన స్వగృహం నుంచి కూడా చాలా మూటలు తీసుకొచ్చి కింద పెట్టినట్టుగా తెలుస్తుంది. సో విశాఖపట్నంలో ఆయనకు సంబంధించిన వార్డులన్నీ కూడా చీరలు, స్వీట్లు, మద్యపానం ఇలాంటివన్నింటినీ కూడా ఎక్కువగా పంచుతున్నారంట కూడా తెలుస్తుంది. సో ఇదే నేపథ్యంలో ఈడీ కమిషన్ ఒక్కసారిగా సిద్ధమయ్యారు. సో సిద్ధమై వెంటనే ఆ స్వగృహానికి వెళ్ళి అర్ధరాత్రి అని కూడా చూడకుండా అర్ధరాత్రి సమయంలో లేదు, అర్ధరాత్రి 2-3 వరకు కూడా తనిఖీలు నిర్వహించారు. సో ఇదే నేపథ్యంలో చాలా మంది ప్రజలందరూ కూడా ఎంవీవీ సత్యనారాయణ అవును చాలా ఎక్కువగా డబ్బులు పంచుతున్నారు, ఇలాంటి ఎన్నికల కమిషన్ ఉన్నప్పుడు ఎలాంటి ప్రచారాలు కూడా ప్రచారాల వరకు చేసుకొని మా పార్టీ గుర్తిది, మేము ఇలా చేస్తున్నామని చెప్పేసి వాళ్ళ యొక్క లాభసాటులన్నీ కూడా చెప్పుకునేవారు. కానీ ఇప్పుడైతే మాత్రం ప్రజలను ఒక మభ్య పెట్టే ప్రయత్నంలోనే ఉంటున్నారు ఎంవీవీ సత్యనారాయణ. సో ఇదే కోణంలో వెలగపూడి రామకృష్ణ బాబు ప్రచారం విధానం వేరేగా ఉంటుంది. కానీ ఎంవీవీ సత్యనారాయణ ఒక ప్రచార విధానం మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ప్రజలు మభ్య పెట్టే కోణంలో ఉంటుంది. అలానే చూసుకుంటే ఏదో ఒక ఆశ చూపించి ఓట్లు అడిగే నేపథ్యం కూడా కనిపిస్తుంది. సో ఇంకో వైపు చూసుకుంటే జాలరిపేట సంబంధించిన పిల్లలందరినీ కూడా డబ్బులు ఇచ్చి యువతరాన్ని ఎవరైతే యూత్ ఉంటారో సో వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా వెనకాల తిప్పించుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఎలక్షన్ కమిషన్ ఒక్కసారిగా అప్రమత్తం ఉంటే ఎంవీవీ సత్యనారాయణ పైన ఇప్పటికే నిఘాలు మొదలు పెట్టారు. సో ఫ్లయింగ్ కమిషన్ ఇంకా ఏం జరిగింది ఏంటని చెప్పి నిజ నిర్ధారణ ఇంకా తేలకపోవడంతో సో ఇటు ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఇటు మీడియా కావచ్చు, ఇటు ప్రజల్లో కూడా ఎక్కువగా ఆకాంక్ష ఎక్కువ. అంటే ఏమి తెలుస్తుంది ఏంటి ఎలాంటి అంటే మరికొద్ది రోజులు ఎలక్షన్స్ కావడంతో ఆయన స్వగృహం నుంచి ఎలాంటి మూటలు బయటకు తీసుకొచ్చారు, అలాగే ఇంకా ఏది క్లారిటీ రాకపోవడంతో అందరిలో ఒక క్వశ్చన్ మార్క్ అయితే నెలకొంది. కెమెరా పర్సన్ సాగర్తో వాణి, వైజాగ్.